నువ్వు చెప్పు, నేను అన్నని చెప్పేసి.
చెప్తాం.
సరేనా?
నాకు రాయించారు కదా.
నీది కూడా రాయించిన వచ్చిందనుకో, నీది కూడా రెండు పడిపోతాయి. నుంచే వరంగల్ వచ్చేది. ఖమ్మం సార్ సింగరేణిలో చేసినాడు మళ్ళా.
మాది సింగరేణి ఏరియాలో ఉన్నారా? ఎక్కడ?
తీసుకో, ఫోటో తీసుకో సార్.
సార్.
కాంగ్రెస్. మీకు ఏ పథకాలు వచ్చింది కాంగ్రెస్ నుంచి?
కాంగ్రెస్ నుంచి కరెంట్ వచ్చిందండి,
ఓకే
గ్యాస్ వచ్చింది, ఇల్లు అయితే రాలేదు.
ఓకే ఓకే.
మనకైతే ఏమీ లేదండి.
కార్డు, రేషన్ కార్డు ఉందా మీకు?
రేషన్ కార్డు వచ్చిందండి, సన్న బియ్యం వచ్చిందండి, బస్సు వస్తుందండి.
సన్న బియ్యం బస్సు ఫ్రీ వస్తుందా? మీరేం కోరుకుంటున్నారు ఇంకా?
మాకు ఇల్లు అయితే కావాలండి, కంపల్సరీ ఇల్లు కావాలి.
ఓకే.
నాకైతే ఏమీ లేదు, రెక్కలే ఉన్నాయి.
ఓకే.
ఏం పరిస్థితి ఏం లేదు, పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు.
రేవంత్ రెడ్డి గారి మీద, మన సీఎం గారి మీద నమ్మకం ఉందా?
నమ్మకం ఉందండి, ఉంది.
ఉంది కదా. మరి ఈ ఎలక్షన్స్ మనకి ఇక్కడ ఎవరు నుంచుంటున్నారు?
సరే,
నవీన్ యాదవ్ గారు మనకి చాలా మంచి వ్యక్తి, అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి, ఏదైనా మనకి ఉపయోగపడే వ్యక్తి. కాబట్టి రోజుకి ఎన్ని అమ్ముతావు ఇవి?
ఏవో వస్తాయి ఒకటి, ఒకసారి అమ్మొచ్చు, ఒక 500-600
ఎంత మిగులుతాయి? 500-600 మిగులుతాయి. నువ్వేమన్నా లోన్స్ పెట్టుకున్నావా?
లోన్ ఏం చెప్తాను, ఏదో చాలా మంది లోన్ వేసుకుంటే మనకి కట్టగలుగుతామో కట్టలేమో అని ఒక భయం అండి.
ఎందుకని? ఓకే ఓకే.
ఏదో వచ్చిన కాడికి తిన్నా కాడికి సరిపోతుంది.
మీ ఆవిడ గ్రూప్లో ఉందా? మెప్మా గ్రూప్లో?
గ్రూపులో లేదు.
ఏపీఎం ఎందుకు చేరలేదు? ఎందుకు చేరలేదు?
మనకి కట్టగలంటే మనకి
అందులోంచి మనకి లోన్స్ వస్తాయి, చాలా తక్కువ వడ్డీ ఉంటుంది. చేరాలి కదా మీరు.
మనకు చదువుకోలేదు కదండి, అందు గురించి మనం గ్రూపులో
ఓకే, హ్యాపీ కదా మీ వ్యాపారం అంతా కూడా?
వ్యాపారం అంతా పర్లేదు,
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లుంది మీకు?
బాగుంది.
బాగుందా? Okay, right. Congress party support చేయండి, వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్పండి, ఓకేనా?
ఇవ్వండి సార్. మాకు మాత్రం కొంచెం
ఇల్లు ఓకేనా?
ఇల్లు మాత్రం
మీ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ.
ఏమీ లేదు, నాకైతే ఏమీ లేదు. అదండి రెడ్డి గారు.
రండి.
రెడ్డి గారు తెలుసా? అందుకని రెడ్డి గారు.
Okay sir.